పోషణ మాసం సందర్భంగా మెదక్ ప్రాజెక్టు పరిధిలో బుధవారం మధ్యాహ్నం స్థానిక టీఎన్జిఓ భవన్లో అంగన్వాడీ ఆయాల ఆయాలకు టీచర్లకు పోషణ మాసం ప్రాముఖ్యత ప్రాజెక్ట్ డైరెక్టర్ వెంకటరమణ వివరించారు. పరిసరాల్లో దొరికే నలభై ఐదు రకాల ఆకుకూరల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుందని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా పోషణ మహా మాసం సందర్భంగా పదిహేడు సెప్టెంబర్ నుంచి పదహారు అక్టోబర్ వరకు పోషణ్ మాసం సందర్భంగా సరైన పోషణలో ఆరోగ్యవంతమైన రాష్ట్రాన్ని నిర్మిద్దామనే స్లోగన్తో ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రాల్లో ఆరోగ్య పోషకాల విలువల గురించి బాలింతలకు, అంగన్వాడీలో వచ్చే విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. ఐరన్ ఎక్కువ ఉండే పదార్థాలు తీసుకుంటే ఆరోగ్యవంతంగా ఉంటారని తెలిపారు. ఐరన్ ఎక్కువ ఉండే పదార్థాలను డిస్ప్లే నిర్వహించారు. ఈ సమావేశంలో కోఆర్డినేటర్ వెంకట్, సూపర్వైజర్లు శశికళ, రమ, శ్రీదేవి, విజయలక్ష్మి, మంజుల, మాధవి, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు. పాల్గొన్న అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు రెండు చీరల చొప్పున CDPO వెంకటరమణ పంపిణీ చేశారు. ప్రాజెక్ట్ డైరెక్టర్ వెంకటరమణ మాట్లాడుతూ.
ఈరోజు మెదక్ ప్రాజెక్టు నందు పోషణ్ మహా కార్యక్రమంలో ఈ నెల రోజుల కార్యక్రమంలో పదిహేడు తొమ్మిది రెండు వేల ఐదు నుంచి పదహారు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ నెల రోజులు పోషణ మహా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో రోజువారీ కార్యక్రమాలు అంగన్వాడీ టీచర్స్ నిర్వహించినారు. ఈరోజు ప్రాజెక్ట్ లెవెల్లో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముందుగా స్థానికంగా దొరికేటువంటి దొరికేటువంటి ఆహార ఉత్పత్తులలో ఎక్కువ శాతం పోషక విలువలు ఉన్నటువంటి వాటి గురించి, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి, కిషోర బాలికలకి, అదేవిధంగా అంగన్వాడీ కేంద్రానికి వచ్చేటువంటి త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి అనుబంధ పోషకాహారంతో పాటు ప్రీ స్కూల్ యొక్క ప్రాధాన్యతని తల్లులకు వివరించడము, అదేవిధంగా రోజువారీ కార్యక్రమంలో నిర్వర్తించ నిర్వహించడము. పోషణ మహా కార్యక్రమంలో ఏదైతే స్థానికంగా దొరుకుతున్నటువంటి నలభై రెండు రకాల ఆకుకూరల గురించి, చిరుధాన్యాలు, అదేవిధంగా ఐరన్ ఎక్కువగా సమృద్ధిగా దొరికేటువంటి ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు వాటి యొక్క ప్రాముఖ్యత గురించి తల్లులకు చెప్పడము. ఈ యొక్క కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్, అదేవిధంగా మెదక్ ప్రాజెక్టు సూపర్వైజర్స్, పోషణ్ అభియాన్ నుంచి జిల్లా కోఆర్డినేటర్ అయినటువంటి వెంకట్ గారు పాల్గొన్నారు. Thank you very much.
టీచర్స్కి యూనిఫామ్లు కూడా అంగన్వాడీ టీచర్కి రెండు, అంగన్వాడీ ఆయాకి రెండు యూనిఫామ్ల చొప్పున శారీస్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది.